దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియదేవుని బిడ్డలారా, మీరందరూ కూడా సురక్షితంగాను ఆరోగ్యంగాను ఉన్నారని నేను నమ్ముచున్నాను. మీరందించేటువంటి ప్రతి ప్రార్థనా విన్నపము నిమిత్తమై మేము మానక ప్రార్థిస్తున్నాం. దేవుడు ఖచ్చితంగా మీ పరిస్థితులన్నిటిని చక్కబరిచి మిమ్మల్ని ఉన్నత స్థాయిలో నిలిపి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. మరి ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం కొరకు లూకా సువార్త పదకొండవ అధ్యాయము, అక్కడ మనము ఆ అధ్యాయంలో జ్ఞాపకం చేసుకున్నట్లయితే లూకా సువార్త పదకొండవ అధ్యాయము పదో వచనం నేను చదువుతున్నాను, ఆలకించండి. అడుగు ప్రతివానికి ఇయ్యబడును, వెదుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడునని మీతో చెప్పుచున్నాను. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులైనటువంటి ప్రజలతోనూ జనసమూహముతోనూ కొన్ని మాటలని కొన్ని దేవోక్తులని ప్రవచిస్తూ పరలోక రాజ్యమును గురించినటువంటి మర్మాలను వాళ్ళకి తెలియజేస్తూ ప్రార్థన ఏ రకంగా చేయాలో వాళ్ళకి నేర్పిస్తూ వస్తున్నటువంటి సందర్భంలో మనము క్షుణ్ణంగా జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారిని ఆయన శిష్యులు వచ్చి యోహాను తన శిష్యులకు నేర్పించినట్లు, ప్రభువా నీవు కూడా మాకు ప్రార్థన చేయుట ఏలాగు యుక్తముగా ప్రార్థన చేయాలో, ఏలాగు మొర్రపెట్టాలో మాకు నేర్పించు అని చెప్పినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు వాళ్ళకి ప్రార్థన నేర్పించడం జరుగుతుంది. అదే పరలోక ప్రార్థన. మనము ప్రార్థన అయిన తర్వాత మనం ఏదైతే పరలోకమందున్న మా తండ్రి నీ నామము పరిశుద్ధపరచబడునుగాక అని చెప్తామో దానికి సంబంధించినటువంటి దేవోక్తి ఇందులో ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ మాటలన్నింటినీ జ్ఞాపకం చేసుకున్న తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులతో చెప్తాడు, ఆయన అడుగు ప్రతి వానికి దయచేసే దేవుడు. అంటే మన కోరికల నిమిత్తమై కానివ్వండి, మనకున్నటువంటి పరిస్థితుల నిమిత్తమై కానివ్వండి, మనము కోరుకుంటున్న దాన్ని మనకు అనుగ్రహించే దేవుడు మన దేవుడు. కానీ అక్కడ ఏ రకంగా అడగాలి, దేన్ని అడిగితే యుక్తముగా ఉంటుంది, ఏది అడిగితే మనకు దొరుకుతుంది, అతిశయోక్తితో అడగాల, విశ్వాసంతో అడగాల, లేదా అడిగిన దాన్ని పొందుకోవడానికి మనలో ఉండవలసినటువంటి ఆ మౌలికాలు, అంటే మనలో ఉండ ఉండాల్సినటువంటి ఆ మార్పులు చేర్పులు ఏంటి అనేటువంటి మాటల్ని దేవుడు శిష్యులతో చెప్తూ వస్తాడు.
ఆ పదో వచనాన్ని బాగా జ్ఞాపకం చేసుకుంటే, అడుగు ప్రతి వానికి ఇయ్యబడును. ఈ దినాన ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు దేని గురించి అడుగుతున్నావో నాకైతే తెలియదు, కానీ నీవు ఖచ్చితంగా దాన్ని పొందుకుంటావు. నీ జీవితంలో వెలితిగా ఉన్నటువంటి పరిస్థితుల నిమిత్తమే కానివ్వండి, నీ జీవితంలో నువ్వు ఎదుర్కొంటున్నటువంటి ఎదురు దెబ్బల నిమిత్తమై కానివ్వండి, నీవు నీ జీవిత బాగు కొరకు దేవుని దగ్గరకు వచ్చావో, లేదా ఏదో ఆశీర్వాదాన్ని పొందుకోవడానికి వచ్చావో, లేదా నీ జీవితాన్ని నడిపించుకోవడానికి, నీ జీవితాన్ని చక్కబరుచుకోవడానికి చేతగాక నీకంటూ ఈ జీవితాన్ని ఇచ్చినటువంటి దేవుని చేతికి తిరిగి దాన్ని అప్పగిస్తే ఆయన దానిని సక్రమైనటువంటి మార్గంలో నడిపిస్తాడనేటువంటి ఆలోచనతో అడుగులు ముందుకేస్తున్నావో నాకైతే తెలియదు, కానీ నువ్వు అడిగిన దాన్ని ఖచ్చితంగా పొందుకుంటావు. కొంతమంది వెతుకుతుంటారు, అంటే మనశ్శాంతిని వెతికినట్టు, సంతోషాన్ని వెతికినట్టు దేవుడు ఎక్కడున్నాడు, దేవుడు ఎక్కడ దొరుకుతాడు, దేవుడు ఏ ఆలయంలో దొరుకుతాడు, లేదా దేవుడు ఏ మనిషిలో కనిపిస్తాడు, లేదా దేవుడు ఏ పరిస్థితులు గుండా మాతో మాట్లాడతాడు అనేటువంటి పరిస్థితుల్ని వెతుకుతూ ఉంటారు. అంటే ఆయనని క్షుణ్ణంగా వెతికేటువంటి వారికి ఆయన తన్ను తాను ప్రత్యక్షపరుచుకునేవాడు. ఎవరైతే వాక్యం మీద ఆశ పెట్టుకుని ఉంటారో, ఎవరైతే ప్రార్థనలో ఆసక్తి కలిగి ఉంటారో, ఎవరైతే దేవునితో సహవాసం చేయడానికి ఇష్టపూర్వకంగా ముందుకు వస్తారో, ఎవరో బలవంతం చేయడం వల్ల లేదా ఎవరో నిన్ను ఫోర్స్ చేయడం వల్ల కాదు, కానీ నీ హృదయంలో వచ్చేటువంటి ప్రేరేపణల్ని నువ్వు గ్రహించి, నీ హృదయంలో జరుగుతున్నటువంటి ఆ మార్పులు చేర్పులు, నీకు కలుగుతున్నటువంటి ఆ ఆందోళనకరమైనటువంటి పరిస్థితులు ఒక దినాన నిన్ను ఒంటరిని చేస్తాయని గుర్తెరిగి, ఇదిగో ఆ భారాన్ని తట్టుకోలేక ఆ భారాన్ని దించుకోవడానికి ప్రభు దగ్గరకు వచ్చి ఉండొచ్చు. కానీ నువ్వు వెతికిన వెతుకు వెతకడంలో ఏదైతే ఉందో నువ్వు దాన్ని కనుగొనగలిగేటువంటి సామర్థ్యతని దేవుడు నీకు అనుగ్రహించాడు. అంటే నీకు మనశ్శాంతిని అనుగ్రహించాలన్నదే ఆయన ఆలోచన. నీ మీద ఉన్నటువంటి భారాన్ని తొలగించి నువ్వు అడిగిన దానికంటే ఆశీర్వాదకరమైనదైనా నీ చేతికి ఇవ్వాలని, లేదా నువ్వు అడిగిన దానినే ఇవ్వాలని ఎదురు చూస్తున్నాడేమో నీ దేవుడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, తట్టువానికి తీయబడును. నువ్వేం తడుతున్నావో నాకైతే తెలీదు. నీవు దేనికోసమైతే నీ ప్రార్థనతో దేవుణ్ణి కదిలిస్తున్నావో నాకైతే తెలీదు. గుర్తుపెట్టుకోవాలి ప్రియ సహోదరి సహోదరులారా, అడుగు ప్రతి వానికి ఇయ్యబడును అని ఆయన సెలవిచ్చాడు అని అంటే ఖచ్చితంగా ఇస్తాడనే అర్థం. అంటే ఆయన ఇవ్వకుండా ఉండేవాడైతే ఆ మాట పలికేటువంటి వాడు కాదు. మనం జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి మాట ఏంటి అని అంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ మాట పలికారు అనంటే, ఆ మాట ఆయన నోట్లో నుంచి వచ్చింది అని అంటే, ఆ మాట ఆయన చెప్తున్నాడు అని అంటే ఖచ్చితంగా ఆయన ఇస్తాడనే అర్థం.
ఖచ్చితంగా ఆయన ఆశీర్వదిస్తాడనే అర్థం. ఈ దినాన్ని నీ మదిలో మెదులుతున్నటువంటి ప్రతి ప్రశ్న, నేను అడుగుతున్నాను పొందుకోగలనా, నేను అడుగుతున్నాను ఇది జరుగుతుందా, నేను అడుగులు వేస్తున్నాను నేను వేయగలనా, ముందుకు వెళ్ళగలనా, నేను వెతుకుతున్నాను నాకు దొరుకుతుందా, నేను తట్టుతున్నాను నాకు తెరవబడుతుందా లేదా, నేను వెళ్ళగలనా లేదా, ఇదిగో నాకు దొరుకుతుందా లేదా అనేటువంటి ఆలోచన భయాందోళనకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన ఆల్రెడీ తన శిష్యులకు బోధించాడు, అడుగు ప్రతివానికి ఇయ్యబడునని. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, మనం ప్రత్యేకపరచబడిన వారమని యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పారు. మనం ఆయన రక్తం చేత కడగబడిన వారమని యేసుక్రీస్తు ప్రభువుల వారు చెప్పారు. మనం రక్షింపబడినటువంటి ఇదిగో దేవుని కుమారులమని యేసుక్రీస్తు ప్రభువుల వారు చెప్పారు. మరి చెప్పినటువంటి దేవుడు నిన్ను విడిచిపెడతాడా? చెప్పినటువంటి దేవుడు నిన్ను దాటిపోతాడా? చెప్పినటువంటి దేవుడు నిన్ను మరిచిపోతాడా? ఈ దినాన్ని ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు అడిగిన ప్రతి దాన్ని పొందుకోబోతున్నావు. ఏ మనశ్శాంతి కోసమైతే వెతుకుతున్నావో, ఏదైతే నీ పరిస్థితులు నీ నుండి తొలగిపోయి కొంత విశ్రాంతిని నువ్వు పొందుకోవాలని ఆశపడుతున్నావో, ఏదైతే నీ అనారోగ్య పరిస్థితి నిన్ను దిగజార్చి నిన్ను ఇబ్బందులకు గురి చేస్తుందో, లేదా నీ ఆర్థిక స్థితి పతనమైపోయి ఈ దినాన ప్రజలను చూచి భయపడి దాంకునేటువంటి స్థితిలో నువ్వు ఉన్నావేమో నాకైతే తెలియదు. కానీ నువ్వు అడిగిన దాన్ని దేవుడు నీ చేతికి ఇవ్వబోతున్నాడు. కానీ నీలో ఉన్న సంకోచితమైనటువంటి ఆలోచనలను నువ్వు తొలగించుకోవడానికి ప్రయత్నం చేసిన ఎడలా ఖచ్చితంగా దేవుడు నీకు నువ్వు కోరుకున్న దానికంటే అత్యధికమైనటువంటి మేలులను అనుగ్రహిస్తాడు. ఈ దినాన అనేక మంది ఈ వాక్యం వింటుండొచ్చు. మీ హృదయాల్లో అనేక ప్రశ్నలు ఉండి ఉండొచ్చు. మీ మధ్యలో ఇదిగో నేను ప్రార్థన చేయాలనుకుంటున్నాను, చేయలేని పరిస్థితి. నువ్వు ప్రార్థన చేస్తే బలపడతావు. నీకు అర్థం అవ్వట్లేదు, అది నీ శక్తి ద్వారా నువ్వు ప్రార్థన చేస్తున్నావేమో అని అనుకుంటున్నావు, కానే కాదు. నువ్వు ఒకసారి నీ దేవునికి నీ చేయిని అందించగలిగితే, ప్రభా నేను శక్తిహీనుణ్ణే, నాతోని కావట్లేదు ప్రార్థన చేయడం, కానీ నేను మోకరించి ప్రార్థన చేస్తున్నాను అని కనుక నువ్వు అడగగలిగితే, విశ్వాసముతో హృదయము తెరిచి ఆయన సన్నిధిలో ఒక పది నిమిషాలైనా నువ్వు గడపగలిగితే ఖచ్చితంగా దేవుడు నీ చేయి పట్టుకుంటాడు. మనం లేచి నిలబడకుండా, ఇదిగో మనం అడుగులు వేయడానికి ప్రయత్నించకుండా దేవుడు వచ్చి నిన్ను తట్టి లేపడు. నీకంటే ఇంకా బలహీనమైనటువంటి పరిస్థితుల్లో ఉండి ప్రార్థన చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళని దేవుడు జ్ఞాపకం చేసుకోవాలి. నీకంటే హృదయం బాదుకుని ప్రార్థన చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళ పరిస్థితుల నిమిత్తమే, వారి స్థితిగతుల నిమిత్తమే. ఒక దినము మనకు గడుస్తుంది అని అంటే మనం వేసేటువంటి అడుగులను బట్టి కాదు ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మన మీద చూపిస్తున్న కనికరాన్ని బట్టి. కనికరముతో నీ ప్రాణాన్ని కాపాడుతున్నటువంటి దేవుడు, మరణకరమైనటువంటి రోగముల నుండి నిన్ను విడిపిస్తున్నటువంటి దేవుడు, నాశనకరమైనటువంటి తెగులు రాకుండా నిన్ను కాపాడుతున్నటువంటి దేవుడు నిన్ను విడిచిపెడతాడన్నటువంటి మాటని మర్చిపోయింది నాన్న.
నువ్వు అడిగిన దాన్ని ఆయన ఇవ్వడు అనేటువంటి ఆలోచన నీ మదిలో మెదిలిస్తున్నటువంటి దురాత్మ సమూహాన్ని నువ్వు కనుక పారదోలేటువంటి వ్యక్తిగా కనుక మారగలిగితే, నీ చెయ్యిని ప్రభువుకు అందించగలిగితే, ఇది నాన్న దేవుని వైపు చూచి, అయ్యా ఈ శక్తిహీనుని బలపరచు, నీ కోసం వాడుకో, లేదా నా జీవితంలో ఏ వెలితైతే ఉందో అయ్యా నీ శక్తితో దాన్ని పారదోలు ప్రభువా, నీ రక్తముతో నన్ను కడిగి శుద్ధి చెయ్యి, నా పాపాలన్నింటినీ పరిహరించు ప్రభువా నువ్వు అడగగలిగితే నీ జీవితంలో అంతకన్నా ధన్యత వేరొకటి లేదు. శతాధిపతి యేసుక్రీస్తు ప్రభువుల వారి దగ్గరికి వచ్చి తన ఇంట్లో పడివాడు జబ్బు పడి ఉన్నాడు, కాపాడమని అడిగినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు నేను వస్తాడని సెలవిస్తాడు ఇంటికి. కానీ ఆ శతాధిపతి అంటాడు, నీవు నా ఇంటికి వచ్చడానికి నేను పాత్రను కాను ప్రభువానని. శతాధిపతి తన్ను తాను అంత తగ్గించుకున్నప్పుడు ఇది నన్ను నువ్వు నేనెంత? యేసుక్రీస్తు ప్రభువుల వారి వాక్యాన్ని, ఆయన చెప్పినటువంటి బోధని, యేసుక్రీస్తు ప్రభువుల వారి యొక్క దేవోక్తిని అనేక సందర్భాల్లో విని ఉంటాం ఈ బైబిల్ గ్రంథంలో నుంచి. అనేక సందర్భాల్లో నీవు విశ్వసిస్తున్నటువంటి దైవ సేవకులలో నుండి దేవుడు నీతో స్పష్టంగా మాట్లాడి ఉంటాడు. నిన్ను నువ్వు తగ్గించుకోగలుగుతున్నావా దేవుని సన్నిధిలో? లేదు, నేను ప్రార్థన చేయను, నేను ఇదే రకంగా ఉంటాను, నాకే మేలు అవసరం లేదు, నేను అనుభవిస్తుంది నాకు చాలు అనేటువంటి ఆలోచనతో ముందుకు కొనసాగిపోతే దేవుడు కూడా నిన్ను పట్టించుకోడు. ప్రియ సహోదరి సహోదరులారా, మనము అడగందే మనిషి మనకు సహాయం చేయడు. కానీ కొన్ని సంవత్సరముల నుండి దేవుని కోసం మొర్ర పెడుతున్నటువంటి ప్రజలు ఉంటారు. దేవుని కనికరం కోసం కనిపెట్టుకునేటువంటి ప్రజలు ఉంటారు. మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం, దేవుడు కూడా మనం అడిగితే ధారాళంగా దయచేస్తాడు. కానీ నీ మదిలో మెదులుతున్న సంకోచితమైన ఆలోచనలు నిన్ను కృంగదీస్తూ ఉండొచ్చు. ఇది జరుగుతుందా, ఇది పొందుకుంటానానని. గుర్తుపెట్టుకో, అడుగు ప్రతి వానికి ఇయ్యబడును, తట్టు ప్రతి వానికి తెరవబడును, వెదుకు ప్రతి వానికి దొరక దొరుకును, ఖచ్చితంగా దొరుకుతుంది. నువ్వు దేనికోసం వెతుకుతున్నావో, దేనికోసం తడుతున్నావో, దేనికోసం ప్రార్థిస్తున్నావో నాకైతే తెలియదు. కానీ ఇది నన్ను దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు, నిన్ను నన్ను ధైర్యపరుస్తున్నాడు. ఒకవేళ ఈ లోక సంబంధమైనటువంటి ఆలోచనలు మదిలో పెట్టుకొని ప్రభా నాకు ఇది దయచే అది దయచే అంటే దేవుడు ఆశీర్వదిస్తాడు. కానీ నీ కెపాసిటీ ఎంతవరకు అయితే ఉందో అది ఇస్తే నువ్వు ఉంటావో లేదా ఆకాశమంతా అందలమెక్కి దేవుణ్ణే మర్చిపోయే స్థితిలోకి వస్తావో దేవుడికి తెలుసు.
కాబట్టి ఆ కింద వచనంలోనే ఉంటుంది, మనం మన బిడ్డలు అడిగినప్పుడు రొట్టెని అడిగితే తేలునివ్వము కదా. ఇదిగో మనం చెడ్డవారమై ఉండి కూడా మన బిడ్డలకి మంచి ఈవులను ఎలా ఇవ్వాలని ఆశపడతామో పరమ తండ్రి అయిన దేవుడు ఇంకెంత ఆశపడతాడు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రియదేవుని బిడ్డలారా. కాబట్టి మీరు వెతుకుతున్న దానికి ఖచ్చితంగా ప్రతిఫలం దొరుకుతుంది. మీరు అడుగుతున్న దానికి ఖచ్చితంగా ప్రతిఫలం దొరుకుతుంది. మీరు తడుతున్న దానికి ఖచ్చితంగా ప్రతిఫలం దొరుకుతుంది. కానీ తగ్గించుకునేటువంటి స్వభావం, వెతికేటువంటి స్వభావంలో మార్పులు, ప్రభు మీద ఆధారపడేటువంటి మనసు మనకు కనుకుంటే ఖచ్చితంగా దేవుడు మన జీవితంలో కార్యం చేస్తాడు. అట్లా దేవుడు మనల్ని అందరినీ నడిపించి భద్రపరిచి సమస్త దుర్నీతిని జయించేవారుగా మనల్ని తీర్చిదిద్ది కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును జీవాధిపతి జీవము కలిగిన రాజాని ఘనమైనటువంటి శ్రేష్టమైనటువంటి నామానికి స్తుతులు స్తోత్రాల వందనాలు. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటూ ప్రభానైనా సాత్వికమైనటువంటి మనసుతో అంగీకరిస్తున్నారో ప్రభా, బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వాళ్ళు వెతుకుతున్న దానికి ప్రభానైనా మనశ్శాంతి కోసమైనను ఏ రకమైనటువంటి పరిస్థితుల్లో వారు వెతుకుతున్నారో, దేనికోసమై వెతుకుతున్నారో ప్రభానైనా దాన్ని గ్రహించి ప్రభానైనా దాన్ని గ్రహించేటువంటి దేవుడు దానికి తగినట్లుగా బిడ్డలకి ప్రభానైనా మనశ్శాంతిని, వారు వెతుకుతున్న దానికి ప్రతిఫలాన్ని అనుగ్రహించండి. అడుగుతున్న దానికి ప్రభానైనా జవాబును అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. తట్టుతున్న దానికి ప్రభానైనా ఇదిగో ప్రభానైనా నీవు ప్రభానైనా తెరవమని ప్రార్థన చేస్తున్నాం. ఏ బంధకాల్లో ఉండి ప్రార్థిస్తున్నారో, ఏ పరిస్థితిలో ఉండి ప్రభానైనా మొరపెడుతుంటున్నారో, ఏ అనారోగ్య స్థితిలో ఉండే నిన్ను ప్రభానైనా సంధిస్తున్నారో ఆ బిడ్డలకు కావాల్సినటువంటి అన్ని సదుపాయాలు నీవే అనుగ్రహించి మంచి ఆయురారోగ్యాన్ని అనుగ్రహించి బలాన్ని అనుగ్రహించి ఆయుష్ని అనుగ్రహించి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. వివాహాలు ఆలస్యమై వివాహాలు జరగనటువంటి బిడ్డల గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఆ బిడ్డల జీవితంలో ఏ ఆలస్యం జరిగినను ప్రభానైనా నీ వాళ్ళ మేలుకై చేస్తావని బిడ్డలు గుర్తెరగల కృపను అనుగ్రహించండి. లేదా ఆ బిడ్డల్ని ఆ రకంగా వివాహాలు జరగనివ్వకుండా ప్రభానైనా ఉద్యోగాలు రాకుండా ప్రభాన గర్భఫలము లేకుండా ఎంతమంది జీవితాల్లో అయితే సాతాను ప్రభాన తాండవం ఆడుతుందో ఆ బిడ్డల కుటుంబాలని, ఆ బిడ్డల జీవితాలను విడిచిపోమని ఆజ్ఞాపిస్తున్నాను. బిడ్డల కుటుంబంలో సమాధాన సంతోషాలను ఐక్యతను కలిగించమని ప్రార్థన చేస్తున్నాం. ఆర్థికంగా పతనమైపోయి నలిగిపోయినటువంటి స్థితిలో ఉండి రోధిస్తున్న బిడ్డలకి ప్రభానైనా మంచి ప్రభానైనా ఆర్థిక స్థితిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. అప్పులన్నింటినీ తీర్చుకోగలిగినటువంటి శక్తిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. నీ ఒక ఉపాయాన్ని అనుగ్రహించి ఆ బిడ్డలను ఆ పరిస్థితుల్లోంచి వెనక్కి తీసుకురమ్మని ప్రార్థన చేస్తున్నాం. విడిపోయినటువంటి కుటుంబాల కోసం ప్రార్థన చేస్తున్నాం. సమాధానం అనుగ్రహించి తిరిగి పరవన భార్యాభర్తలను, అన్నదమ్ములు, తల్లిదండ్రులు, బిడ్డలు కలపమని ప్రార్థన చేస్తున్నాం.
అన్యాయంగా తీర్పు నుండి కోర్టు కేసుల్లో ప్రభావ భయంకరమైనటువంటి శిక్షను అనుభవిస్తున్న ప్రతి బిడ్డలకి విడుదల కలుగును గాక. ఎంతమంది అయితే బిడ్డలు ప్రయాణ మార్గం నుండి బయలుదేరి వెళ్తుంటున్నారో సురక్షితమైనటువంటి ప్రయాణ మార్గాలు బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. మరి ప్రభావ అనారోగ్య పరిస్థితుల్లో భయంకరమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి ప్రతి బిడ్డలకి సంపూర్ణ ఆయురారోగ్యాన్ని ఇప్పుడే ప్రకటిస్తున్నాం. నీ సహాయాన్ని అనుగ్రహించి నడిపించి కాపాడమని ప్రార్థిస్తున్నాం. దీన దశలో ఉండి కన్నీరు కారుస్తూ ఈ దినం ఒకటి గడిస్తే చాలు ప్రభు మాకని ప్రభావాన్ని రోధిస్తున్న ప్రతి బిడ్డల జీవితాల్లో కూడా వెలుగును నింపమని ప్రార్థన చేస్తున్నాం. ఆ హృదయానికి నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. బిడ్డల భవిష్యత్తు నిమిత్తమై ప్రభావాన్ని రోధిస్తున్న తల్లిదండ్రుల ప్రార్థనను ఆలకించి ఆ బిడ్డల జీవితంలో మార్పును అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. విదేశాన్నం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి బిడ్డలకి నీ సహాయాన్ని అనుగ్రహించండి. విదేశాల్లో ఉండి అనుదిన దేవుని వాగ్దానాన్ని మించిన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని నడిపించి దీవించి కాపాడండి. ఎంతమంది అయితే బిడ్డల ప్రభావనైనా ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని విని ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అనేక మందితో షేర్ చేస్తున్నారు, ఆ బిడ్డలు కూడా ఆశీర్వదింపబడి దీవింపబడుదురుగాక. అనాలోచితంగా కామెంట్స్ చేస్తున్న ప్రతి ఒక్క బిడ్డల గురించి కూడా మేము ప్రార్థన చేస్తున్నాం. ఆ బిడ్డలు తెలియక చేస్తున్నారో తెలిసి చేస్తున్నారు, ఆ బిడ్డల హృదయాలను నీవే దర్శించమని ప్రార్థన చేస్తున్నాం. అటువంటి వారి కుటుంబం మీద కూడా శుభములు దీవెనలు ప్రకటిస్తున్నాం. ఈ దిన దీవెనలతో ప్రతి బిడ్డల్ని నింపి నడిపించి ఉన్నత స్థితిలో ఉంచమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైనటువంటి నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకొని ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, amen, amen, amen. Praise the Lord. May God bless you all.